Kurnool జిల్లాలో గుండ్రేవుల ప్రాజెక్టు నిర్మించాలని డిమాండ్ చేస్తూ కర్నూలు ప్రగతి సమితి ఆధ్వర్యంలో జల సమర దీక్ష రెండవ రోజుకు చేరుకుందని చెప్పవచ్చు. నిన్నటి రోజున ఈ దీక్ష ప్రారంభమైంది. ముఖ్యంగా మనం చూసుకుంటే కర్నూలు పశ్చిమ ప్రాంతంలో ఈ గుండ్రేవుల ప్రాజెక్ట్ అనేది జీవనాడిగా ఉంది. ఈ ప్రాజెక్టును నిర్మిస్తే కనుక వేల ఎకరాలకు ఈ సాగునీరు అందేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వాలు వెంటనే గుండ్రేవుల ప్రాజెక్టు నిర్మించాలని చెప్పేసి అని కూడా ఎవరైతే ప్రగతి సమితి అధ్యక్షులు ఉన్నారో హర్ష డిమాండ్ చేస్తున్నారనే చెప్పవచ్చు. ఎందుకంటే గతంలో కూడా అనేక ప్రభుత్వాలు ఉన్నప్పటికీ వారికి మేము విన్నవించాం, అయినప్పటికీ కూడా ఎవరు పట్టించుకోవడం లేదు. కొన్ని ప్రభుత్వాలు తూతు మంత్రంగా డిపిఆర్లను తయారు చేసిన తర్వాత వదిలేయడం జరిగింది. కాబట్టి ఈ ప్రభుత్వమైన కనీసము ఆ గుండ్రేవుల ప్రాజెక్ట్ నిర్మించే దిశలో ముందుకు సాగాలని చెప్పి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే రైతులకు ఉపయోగపడేటువంటి ఈ కార్యక్రమాన్ని చేయాలని చెప్పి వారు ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నారని చెప్పవచ్చు. ముఖ్యంగా తుంగభద్ర డ్యామ్ నుంచి మనకు మూడు రాష్ట్రాలకు సంబంధించినటువంటి రైతాంగం ఆ వాటర్ని వాడుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఏపీ, తెలంగాణ, కర్ణాటక మూడు రాష్ట్రాలు. అయితే ప్రస్తుతం ఏపీకి వచ్చేసరికి ఆ వాటర్ సంఖ్య అంటే అలిగేటెడ్ వాటర్ మనకు ఉన్నప్పటికీ కూడా ఆ సంఖ్య చాలా తక్కువగా వస్తుంది. ఈ నేపథ్యంలో కర్ణాటకలో బార్డర్లో ఉన్నటువంటి కొంతమంది రైతాంగం ఆ పైపుల ద్వారా ఆ నీటిని జలచౌర్యం చేయడం వల్ల కూడా ఇక్కడికి రావాల్సిన వాటర్ ఏదైతే ఉందో, అలిగేటెడ్ వాటర్ ఏదైతే ఉందో అది రాకపోవడం వల్ల కూడా కర్నూలు జిల్లాలో పశ్చిమ ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగం అంతా కూడా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కాబట్టి సాగునీరు అందక పంట పొలాలు ఎండిపోవడం చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో కూడా ఇక్కడ ఈ ప్రాంతంలో ఒక గుండ్రేవుల ప్రాజెక్టును నిర్మిస్తే కనుక పూర్తి స్థాయిలో ఆ వాటర్ని ఇక్కడే స్టోర్ చేసుకొని తద్వారా రైతాంగానికి నీరు అందించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ దిశగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలా. ఎందుకంటే పూర్తి స్థాయిలో ఈ దీనిపైన అబ్జెక్షన్స్ ఉన్నప్పటికీ కూడా రెండు రాష్ట్రాలు, మూడు రాష్ట్రాల ముఖ్యమంత్రులతో మాట్లాడి ఈ ప్రాజెక్ట్ నిర్మించుకుంటే కనుక చాలా బాగుంటుంది. ఈ ప్రాజెక్టు వస్తే రైతాంగానికి అంతా కూడా మేలు జరుగుతుందని చెప్పేసి అని కూడా వాడు ప్రధానంగా డిమాండ్ చేస్తున్నారు. ఎందుకంటే సాగునీరు లేకపోవడం వల్ల కూడా ప్రతిసారి పండించినటువంటి పంటలు ఎండిపోవడము, తర్వాత నష్టం రావడం జరుగుతుంది. అరగొరగా పండించిన పంటలకు సరైన గిట్టుబాటు ధర లేక కూడా రైతాంగం ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెడుతున్నామని చెప్పి గొప్పలు చెప్పుకుంటుంది. కానీ రైతులకు ఉపయోగపడేటువంటి ఏ కార్యక్రమం చేయడం లేదు. ఈ రైతులకు ఉపయోగపడేటువంటి ఈ ప్రాజెక్టు నిర్మిస్తే చరిత్రలో మిగిలిపోతారు. కాబట్టి పూర్తి స్థాయిలో ఒక మంచి సువర్ణాధ్యాయం లిఖించినట్టు అవుతుంది. కాబట్టి పూర్తి స్థాయిలో ఈ ప్రాజెక్ట్ నిర్మించాలని చెప్పేసి అని కూడా ప్రధానంగా డిమాండ్ చేస్తుంది. ఈరోజు రెండవ రోజు కూడా ఈ ప్రాజెక్టు విషయంలో దీక్ష ప్రస్తుతం కర్నూలులో కొనసాగుతూ ఉందని చెప్పవచ్చు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలా, గుండ్రేవుల ప్రాజెక్టును ఇక్కడ నిర్మించాలని చెప్పేసి అని కూడా వారు ప్రధానంగా డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం.
ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమానికి గత 4 రోజుల నుంచి మా అహర్నిశలు పనిచేసినటువంటి కేపీఎస్ సభ్యులందరికీ కూడా ఈ యొక్క సందర్భంగా వాళ్లకు, అదేవిధంగా మా వెల్విషర్స్కు, స్టూడెంట్స్కు, యూత్కు మాకు మద్దతు తెలిపిన ముఖ్యంగా సిబెల్గలు, కోడుమూరు, గూడూరు నుంచి వచ్చిన రైతులందరికీ కూడా పేరు పేరున ఈ యొక్క Kurnool ప్రగతి సమితి తరఫున మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. అయితే ఇప్పుడు 5:30 6 గంటలకు మేము విరమించుకుంటున్నాం ఈ దీక్షను. దీని నుంచి మేము చెప్పుకునేది ఏంటంటే రైతులకు కానీ ఇక్కడ ఉన్న యువతకు కూడా ఈ యొక్క జలసమర దీక్ష ద్వారా చాలా మెసేజ్ పోయింది అనేది మాకు అర్థమవుతుంది. తర్వాత ముందు ముందు కూడా గుండ్రేవుల ప్రాజెక్టు సాధించేంత వరకు కూడా మేము ఆగము. ఇంకా ముందు ముందు రెట్టింపు ఉత్సాహంతో రెట్టింపు బలంతోనే ప్రభుత్వానికి తెలియజేసి మేము ఈ ప్రాజెక్టు సాధించుకుంటాం.